గ్రంథాలయం విజ్ఞాన కేంద్రంగా, విజ్ఞాన సంపదగా, విజ్ఞాన మూలాలుగా వెలుగొంది నేడు మూసివేత దిశగా అడుగులు వేస్తుంది. గ్రంథాలయాన్ని తిరిగి పునరుద్ధరించుకుంటే చరిత్ర మరుగున పడిపోతుందని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని గ్రంథాలయం గత కొంతకాలంగా ఎవరూ రాక వెలవెలబోతుంది. ఎన్నో సంవత్సరాలుగా కొమరోలు మండల ప్రజలకు విజ్ఞానాన్ని అందించిన గ్రంథాలయం నేడు హీన దశకు చేరుతుంది. దానికి ప్రధాన కారణం గ్రంథాలయానికి సొంత భవనం కొన్ని ఏండ్లుగా లేకపోవడం. ప్రస్తుతం ఉన్న గ్రంథాలయం రాష్ట్ర ప్రధాన రహదారిలో బాడుగా ఇంటి మొదటి అంతస్తులో ఉండడం గ్రంథాలయం మరుగున పడడానికి ఒక కారణం. మొదటి అంతస్తులో ఉన్న కారణంగా వృద్ధులు గ్రంథాలయానికి వెళ్లలేకపోవడం, రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్నందున పాఠశాల పిల్లలు ట్రాఫిక్ దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రులు పంపకపోవడంతో గ్రంథాలయం వెలవెలబోతుంది. ఇదిలా ఉండగా కొమరోలు గ్రంథాలయ పాలకురాలిగా పనిచేస్తున్న మహిళను గిద్దలూరు గ్రంథాలయ పాలకురాలిగా బదిలీ చేయడంతో గ్రంథాలయం ముగింపు దశకు చేరుకుంది. శాసనసభ్యులు అశోకరెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గ్రంథాలయాన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు మార్చి అక్కడ ఖాళీగా ఉన్న నూతన గదుల్లో దీన్ని ఏర్పాటు చేస్తే పాఠశాల పిల్లలతో పాటు అన్ని రకాల ప్రజలు వచ్చి వినియోగించుకుంటారని, గ్రంథాలయానికి పూర్వ వైభవం వస్తుందని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు కాజవలి కోరారు.
గ్రంథాలయాలు విజ్ఞాన కేంద్రాలుగా, జ్ఞాన సంపద సృష్టించే కేంద్రాలుగా అని అంటుండేవారు. అటువంటి లైబ్రరీ గ్రంథాలయము నేడు కొమరోలు కొమరోలులో మూసివేత దిశగా అడుగులు పడుచున్నవి. దానికి కారణము గ్రంథాలయానికి సొంత భవనము లేదు. ఎన్నో ఎన్నెన్నో సంవత్సరాలుగా కొమరోలు పట్టణంలో గ్రంథాలయం ఉండేది. కొమరోలుకు గ్రంథాలయానికి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, విశ్రాంత ఉద్యోగులు అందరూ వచ్చి గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని చదువుకునేవారు. అటువంటి గ్రంథాలయము అప్స్టేర్ మీద రాష్ట్ర ప్రధాన ప్రధాన రహదారికి ఆనుకొని చిన్నపాటి గదిలో అప్స్టేర్ మీద ఉండడంతో ఎక్కలేక పిల్లలు, వృద్ధులు ఎక్కలేక దానికి పోవడము తక్కువైపోయింది. అటువంటి గ్రంథాలయానికి రెగ్యులర్గా లైబ్రేరియన్ ఉండేవారు. ఆ రెగ్యులర్ లైబ్రేరియన్ గిద్దలూరు లైబ్రరీకి ట్రాన్స్ఫర్ అయినది. అక్కడ రెగ్యులర్గా ఆ గ్రంథాలయంలో ఆమె నిధులు విధులు నిర్వర్తించడం వల్ల కొమరోలు గ్రంథాలయము మూసివేసి ఉన్నారు, తాళం వేసి ఉన్నారు. అటువంటి గ్రంథాలయము తెరుచుకోకపోవడంతో కొద్దిపాటి జనాలైనా పోయి చదివేవారు. అటువంటి గ్రంథాలయానికి తాళం వేయబడి ఉంది. ఆ గ్రంథాలయానికి భవనం లేక ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్దలు గ్రంథాలయానికి సొంత భవనము నిర్మించి గ్రంథాలయం మంచి ప్రహారీతో నిర్మించాలని చెప్పి ఎన్నో ప్లాన్లు చేసి ఉన్నారు ఎన్నో దశాబ్దాల క్రితమే. కానీ గ్రంథాలయానికి స్థలం చూపించినా కానీ ఆ గ్రంథాలయానికి నిధులు సమకూర్చక ప్రభుత్వం వారు ఆ గ్రంథాలయం నిర్మాణానికి నోచుకోలేదు. అటువంటి గ్రంథాలయానికి మళ్ళా నిధులు సమకూర్చి గ్రంథాలయం కట్టడం కష్టం కావున కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గదులు, పెద్ద పెద్ద గదులు ఖాళీగా ఉన్నవి. నాలుగు గదులు పెద్ద భవనాలు ఖాళీగా ఉన్నవి. అటువంటి భవనము ఒక భవనము హై స్కూల్ ప్రధాన రహదారికి ఆనుకొని ఉండడంతో పెద్ద భవనాలు, చెట్లు విశ్రా బాగా ఉంది కాబట్టి ఇక్కడ ఈ విశ్రాంత ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు స్కూల్లో, కాలేజీలో చదువుకునే వారికి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ మార్చి ఇక్కడ రెగ్యులర్గా రెగ్యులర్ గ్రంథాలయ అధికారికి నియమిస్తే ఈ గ్రంథాలయము ఓ ఇదే అవుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. రా- మనము కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా ప్రజలు నాతో చర్చించి ఈ విషయము నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయాన్ని నేను కొమరోలు ప్రజల తరపు నుంచి మన గౌరవ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి నేను తెలియజేయడం ఏమనగా, ఈ ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం ఎవరు, నేను తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీరు త్వరితగతిన రెగ్యులర్ లైబ్రేరియానికి నియమించి కొమరోలు ప్రభుత్వ పాఠశాలలో ఒక పెద్ద గదిని గ్రంథాలయానికి మార్చి రెగ్యులర్గా ఈ గ్రంథాలయం నడిచేటట్లు మీరు చేస్తారని నేను సవినయంగా ఈ విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని మీరు త్వరితగతిన చేయాలని చెప్పి విన్నవిస్తున్నాను.